నమస్కారం. ఈ వీడియో సింహరాశికి పాపకర్తరి యోగం, మిథున రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. సో సింహరాశి జనవరి ఇరవై ఏడు వరకు కుజుడు కేతువు మధ్యన పాపకర్తరి యోగంలో ఉంది. సో ఇదంత మంచి యోగం కాదు. మిథున రాశి వారికి మూడవ స్థానం. సో మిథున రాశి వారు కమ్యూనికేషన్లో అంటే భావ వ్యక్తీకరణలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక చిన్న మిస్కమ్యూనికేషన్ వల్ల మొత్తం పెద్దగా బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత సోదరి సోదరులతో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. సంబంధ బాంధవ్యాలు మంచిగా పెట్టుకోవటానికి ట్రై చేయాలి. తోటి సహోద్యోగులతో మంచిగా ప్రవర్తించడానికి ట్రై చేయాలి. బాడీ లాంగ్వేజ్ కరెక్ట్గా పెట్టుకోవటానికి ట్రై చేయాలి. తర్వాత ఓవర్గా ఇనిషియేటివ్ తీసుకుని అటు ఇటు సంబంధాలు చెడగొట్టుకోకూడదు. తర్వాత ధైర్యం కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది. Over confidence.